Hi friends, welcome to my channel. నేను ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నా. ఇంట్లో ఉన్న కొన్ని వెజ్జీస్తో బిర్యానీ ఎలా టేస్టీగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక రెండు క్యారెట్లు, ఒక ఆలు, మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఆనియన్స్ ఇవి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన బఠానీ కూడా, అలాగే ఒక ఐదు జీడిపప్పులు, గుప్పెడు కొత్తిమీర, పుదీనా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే బాస్మతి రైస్ మూడు కప్పులు, ఒక కప్ నార్మల్ రైస్ తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడయ్యాక జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత దీంట్లో ఉడకపెట్టిన బఠానీ, ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇది కొంచెం ఉడికినాక ముందుగానే నేను ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియా పౌడర్ ఒక స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇది మొత్తం ఉడికాక దీంట్లో ఈ పేస్ట్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఈ పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టే వరకు మరి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ముందుగానే నేను రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఉడికించిన బాస్మతి రైస్ని పైన లేయర్లా వేసుకున్నాను. వేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, తర్వాత ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎక్కువ స్పైసీ లేకుండా ఇలా నార్మల్ స్పైసెస్తో చేసుకుంటే ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వెజ్ బిర్యానీ మీకు నచ్చిందా? మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.